తిరుక్కురల్ అనేటువంటి తమిళ గ్రంథము దేనిని గురించి చెప్తుంది అని అంటే తమిళ ఫిలాసఫీ గురించి వివరిస్తుంది. అలాగే ఇంకో గ్రంథము silappathikaram అనేటువంటి గ్రంథము ఇతిహాస గ్రంథం. ఇది ఈ గ్రంథం దేని గురించి చెప్తుంది అని అంటే తమిళ భాషలో ఉండేటటువంటి లిటరేచర్ యొక్క బ్యూటీ, అద్భుతమైనటువంటి ఆణిముత్యంగా ఇది ఈ గ్రంథం ఉంది. సాహిత్యానికి ఇది, తమిళ సాహిత్యానికి ఇది ఆణిముత్యం వంటిది. ఇది ఒక జైన్ రచయిత రచించాడు. ఇతను దేని గురించి ఈ గ్రంథంలో ప్రత్యేకంగా రచించాడు అని అంటే కావేరీపట్నం యొక్క రాజు కోవలన్, అలాగే మహారాణి యొక్క చెలికెత్తె మాధవ యొక్క ప్రేమగాథను ప్రత్యేకంగా దీనిలో ఇతను రాయడం జరిగింది. కోవలన్ కోవలన్ యొక్క భార్య పేరు కన్నాగి. ఈవిడ మరి కావేరీపట్నంకు మహారాణి. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ఈ గ్రంథం అంతా కూడా తమిళ సాహిత్యానికి ఆణిముత్యంగా ఉండి ఒక మంచి గ్రంథముగా, అలాగే మంచి ఇతిహాస గ్రంథముగా ఇది వెలసింది. ఈ గ్రంథ రచయిత అయినటువంటి జైన మతస్థుడు ఇతను మరి ఆ రాజ్యంలో ఉండేటటువంటి అతి సుందరమైనటువంటి ప్రదేశాలన్నీ కూడా ఇతని యొక్క గ్రంథము రాయటంలో ఎలాగ ఉపయోగించాడంటే వీడి యొక్క ప్రేమాయణమునంతటిని ఆయా ప్రదేశాల్లో ఉండినట్లు కళ్లకు కట్టినట్లు ఇతని యొక్క ఈ సాహిత్య భాగం ఇందులో, తమిళ సాహిత్య భాగం ఇందులో మనకు కనిపిస్తుంది. ఇక రెండవ ఇతిహాస గ్రంథము మణిమేకలై. ఈ మణిమేకలై గ్రంథం ఏం చెప్తుంది అని అంటే ఈ కావేరీపట్నం యొక్క రాజు కోవాలై, అలాగే ఇతడు ప్రేమించినటువంటి అమ్మాయి మాధవి యొక్క కుమార్తె యొక్క సాహస కృత్యాలు ఈ గ్రంథంలో వర్ణించబడ్డాయి.
ఈ గ్రంథంలో ముఖ్యంగా వర్ణించింది ఏంటనంటే ఆ రోజులలో పాటించినటువంటి ఈ మత సంస్కరణలు, మత విధానమైనటువంటి విధానాలు, వీటికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వబడింది ఈ గ్రంథంలో. అందులో ఉండేటటువంటి మత మత గ్ర మత గ్రంథంలో ఉండేటటువంటి విషయాలు ఏంటంటే ప్రతి ఒక్క రూల్, ప్రతి ఒక్క ఆర్డర్కి ఇందులో ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ ఇతిహాస గ్రంథము రైట్ దాన్ని మణిమేకలై వ్రాయబడింది. సాహిత్యం కంటే కూడా మతానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి ఈ గ్రంథం రాయబడింది. దీన్ని ఎవరు రాశారు అని అంటే మధురై నుంచి వచ్చేటటువంటి వ్యాపారవేత్త, అదే బియ్యం వ్యాపారవేత్త ఈ గ్రంథాన్ని రచించారు. అయితే ఈ గ్ర ఈ ఇతిహాస గ్రంథాలు రచించినటువంటి ఈ ఇద్దరు కూడా జైన రచయిత మరియు మధురై నుంచి వచ్చినటువంటి బియ్యపు వర్తకుడు ఇద్దరు కూడా ఈ గ్రంథాల్లో ఏం ఏం క్రోడీకరించారు అంటే తమిళుల యొక్క సాంఘిక స్థితిగతులు, తమిళుల యొక్క మరి ఆర్థిక విధానాలు, తమిళుల యొక్క వారి యొక్క గుణగణాలు వర్ణించేటటువంటి గ్రంథాలుగా ఇవి ఉన్నాయి. ఈ ఇద్దరు చారారాజు అయినటువంటి సేనుగుత్తువన్ వీరికి సమకాలీనులు. సేనుగుత్తువన్ పరిపాలించేటప్పుడే ఈ ఇద్దరు రచయితలు కూడా నివసించారని, ఇతను క్రీస్తు శకము రెండవ శతాబ్దంలో తమిళ రాజ్యాన్ని ఏలాడని తెలుస్తుంది. అలాగే మధురై దగ్గర ఉండేటటువంటి సహజ గుహల్లో సుమారు డెబ్బై ఐదు శిలాశాసనాలు కూడా దొరికాయి. ఈ శిలాశాసనాలన్నీ కూడా క్రీస్తు పూర్వము రెండవ శతాబ్దం నుంచి ఒకటవ శతాబ్దం వరకు వ్రాయబడినటువంటి శిలాశాసనాలు. ఇవి సుమారు డెబ్బై ఐదు కంటే ఎక్కువగా ఉన్నాయి. వీటిలో రాసినటువంటి భాష బ్రహ్మీ భాష. బ్రహ్మీ భాష అంటే తమిళం యొక్క ప్రాథమిక భాష, ప్రాకృత భాష కలిపి ఏర్పడినటువంటి భాషను బ్రహ్మీ భాష అంటారు. కనుక తమిళ భాష తమిళ భాష యొక్క ఆరిజిన్ పూర్వకాలం ఎలా జరిగింది, ఏ విధంగా ఉండేటటువంటి విషయాలన్నీ కూడా ఈ శిలాశాసనాలు మనకి తెలియచేస్తూ ఉన్నాయి. అలాగే అక్కడ దొరికినటువంటి తవ్వకాలు కూడా, వాటిలో లభించినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులు కూడా పూర్వకాలంలో తమిళ భాష ఎలా ఉండేదో కూడా స్పష్టముగా అవన్నీ తెలియచేస్తూ ఉన్నాయి. అంటే ఈ తమిళ భాష క్రీస్తు పూర్వం ముందే ఇది జరిగింది అనేటువంటి రాయ రాయడం మొదలుపెట్టారు అనేటువంటి తెలుస్తుంది. తమిళ భాష క్రీస్తు పూర్వంగా ఉండేటటువంటి తమిళ భాషలో రాసినటువంటి గ్రంథాలు వాటిలన్నింటినీ కూడా క్రోడీకరిస్తూ క్రోడీకరిస్తూ క్రీస్తు ఆరు వందల సంవత్సరాల వరకు ఉండేటటువంటి ఇవన్నీ కూడా ఈ తమిళ భాషలో క్రోడీకరించబడి ఆరు వందల సంవత్సరాలకి ఈ గ్రంథాలన్నీ కూడా మనం చెప్పుకున్నటువంటి ఈ ఇతిహాస గ్రంథాలు, అలాగే మనం చెప్పుకున్నటువంటి వీరగాథలు, మనం చెప్పుకునేటటువంటి తమిళంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క గాథ దీంట్లో ప్రత్యేకంగా క్రీస్తు శకం ఆరు వందలకి ఇవన్నీ కూడా క్రోధీ క్రోడీకరింపబడ్డాయి. కనుక మనం ఏమంటాము అంటే తమిళ భాష క్రీస్తు పూర్వం నుండి వచ్చి అది ప్రత్యేకంగా దాంట్లో రాసినటువంటి ప్రతి కవిత్వం కూడా క్రీస్తు పూర్వం నుంచి వచ్చినటువంటి కవిత్వాలన్నీ కూడా క్రమంగా అవి క్రీస్తు శకం ఆరు వందల సంవత్సరాలకి ఇవి క్రోడీకరింపబడ్డాయని ఈ తమిళ సాహిత్యము అంతటినీ కూడా సంగమ యుగములో మనం ప్రత్యేకంగా సంగమ యుగములో ఏర్పడినటువంటి కవుల యొక్క సమూహముల ద్వారా ఇవన్నీ క్రోడీకరింపబడ్డాయని ప్రత్యేకంగా మనకి తెలుస్తుంది. ఇది గొప్ప విషయము. దీంట్లో అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటిది, అత్యంత ఇది విభాగం ఏంటంటే silappathikaram అనేటువంటి తమిళ సాహిత్య కావ్యము, తమిళ సాహిత్య ఇతిహాసము అత్యంత ప్రాముఖ్యతను పొందుతుంది. ఇది తమిళ సాహిత్యంలో ఒక ముత్యం వంటిది అని కూడా మనకి పై విషయాల్లో తెలుస్తుంది.